హాయ్, నమస్తే, welcome to Sigma nine. నేను మీ బ్రహ్మేంద్ర. పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలోని ప్రజల ఇలవేలుపు ఆరాధ్య దైవం శ్రీ మావుళ్ళమ్మ అమ్మవారి దేవస్థానంలో అత్యంత వైభవంగా జరుగుతున్న సంక్రాంతి జాతర మహోత్సవ సంబరాల సందర్భంగా ప్రతిరోజు వేలాది సంఖ్యలో భక్తులు శ్రీ అమ్మవారిని దర్శించుకుంటున్న నేపథ్యంలో దేవస్థానం అసిస్టెంట్ కమిషనర్ బుద్ధా మహాలక్ష్మి నగేష్ ఆధ్వర్యంలో హుండీలు తెరిచి లెక్కించారు. ఇరవై ఆరు రోజులకు హుండీల ద్వారా యాభై తొమ్మిది లక్షల ఇరవై ఐదు వేల నాలుగు వందల పన్నెండు రూపాయలు రాగా, బంగారం రూపేణ నలభై ఐదు గ్రాములు వంద మిల్లీగ్రాములు మరియు వెండి రెండు వందల పది గ్రాములు రావడం జరిగింది. మరియు పలు దేశముల విదేశీ కరెన్సీ శ్రీ అమ్మవారి హుండీల ద్వారా భక్తులు సమర్పించుకున్నారు. ఈ లెక్కింపు అధికారుల సమక్షంలో జరిగింది.
తీసాను.
చూడు, వన్ మినిట్ నీళ్ళు ఉన్నారు భాస్కర్రావు.